విజయవాడ మొగల్రాజపురంలోని కొండచరియలు విరిగిపడిన ఘటనలో ఓ బాలిక మృతి చెందింది. 2 రోజులుగా కురుస్తున్న వర్షాలధాటికి మొగల్రాజపురం సున్నపు బట్టి సెంటర్ వద్ద కొండచరియలు విరిగిపడ్డాయి. కొండరాళ్లు విరిగిపడిన ఘటనలో పలు ఇళ్లు ధ్వంసమయ్యాయి. ఓ ఇంటిపై కొండచరియలు ధ్వంసమవ్వగా అందులో ఉన్న బాలికకు తీవ్ర గాయాలయ్యాయి. ఆసుపత్రికి తరలిస్తుండగా మార్గ మధ్యలో బాలిక చనిపోయింది. మరికొందరికి గాయాలయ్యాయి. ధ్వంసమైన ఇళ్ల నుంచి ఓ వృద్ధురాలని సహాయక బృందాలు వెలికితీశాయి. దెబ్బతిన్న ఇళ్లలో ఎంతమంది ఉన్నారో అధికారులు పరిశీలిస్తున్నారు. విజయవాడ తూర్పు ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ రావు, కలెక్టర్ సుజన ఘటనా స్థలానికి చేరుకొని సహాయక చర్యలను పర్యవేక్షించారు.
కొండ పక్కన ఒక ఇల్లుంది. ఆ ఇంట్లో ఒక ఇద్దరు ఉండారనుకుంటున్నాం మేము. యువతలు మాత్రం ముగ్గురు ఉన్నారు. ఇద్దరిని సేపుగా తీసాం. ఇల్లంతా మొత్తం ధ్వంసం అయిపోయింది. ఆ ఇంట్లో అవతల ఇంట్లో ఇద్దరు ఉన్నారు, ఇంకా ఆల్రెడీ ఇద్దరు ఉన్నారు. ఈ ఇంట్లో వాళ్ళని ఇద్దరిని సేపుగా తీసాం.
క్రీస్తురాజపురం కొండ చర్యలు ఇరిగి రెండు ఇళ్ల మీద పట్టడం జరిగింది. ఆ ఇళ్లలో నివాసం ఉన్నారు. ఒక ఇంట్లో అయితే ముగ్గురు కుటుంబ సభ్యులు కూడా బయట తీయడం జరిగింది. ఇంకొక ఇంట్లో ముగ్గురు కుటుంబ సభ్యులు కూడా బయట తీయడం జరిగింది. మిగతా ఇంకా ఇద్దరు ఉన్నారని చెప్పి కొందరు చెబుతూ ఉన్నారు. ఇప్పుడు ఆ బిల్డింగ్ అంతా కూడా రాళ్ళన్నీ కూడా తీస్తే గానీ ఆ సమాచారం తెలియదు. ఏదైనా కూడా ఉదయం 2 గంటల నుంచి రెస్క్యూ ఆపరేషన్ జరుగుతోంది. ఇప్పటికే 6గురిని తీశారు. ఇంకా ఇద్దరు కూడా తీయాల్సిన అవసరం ఉంది. దానికోసం పోరాడుతూ ఉన్నారు.
అది 2 పోర్షన్లు ఇల్లు. అది 2 పోర్షన్లకు ఒక పోర్షన్లో ఒక ఫ్యామిలీ ఉంటుంది. వాళ్ళు ఊరు వెళ్ళిపోయారు. ఇంకో పోర్షన్లో 3 రోజుల క్రితమే ఒక ఇద్దరు కుర్రోళ్ళకి ఇచ్చారు అద్దెకి. వాళ్ళు రాత్రి తాళాలు ఇచ్చారు 3 రోజుల క్రితం. వాళ్ళు రాత్రి భోజనాలు తీసుకుని వచ్చారు అంటున్నారు.
సుమారు 7ంటికి టైంకి పెద్ద సౌండ్ వచ్చిందండి. చూడంగానే గబగబా పరిగెట్టుకుని వచ్చాం. వచ్చేవాడికి పెద్ద బండరాయి పడిపోయాను. కింద ఒక పెద్ద ఆయన కింద సపోర్ట్ చేసుకుని కూర్చొని లోపల కింద వాళ్ళ ఆవిడ ఉంది. వాళ్ళ ఆవిడ మీద పెద్ద బండరాయి మొత్తం ఫ్రిడ్జ్ మొత్తం పడిపోయాను. ఆ పెద్ద మీద చూసి లోపల దిగిపోయి పెద్ద ఆయన తీస్తాము. లోపల మొత్తం ఒక నలుగురు మళ్ళీ మొత్తం సపోర్ట్ చెత్త మొత్తం తీసారు. రాళ్ళన్నీ తీసిన ఇంక లోపల పాప ఉంది, వాళ్ళ అమ్మాయి మీద పెద్ద దర్వాజాలు కొండరాలు అన్నీ పడిపోయాయి. పైనుంచి మొత్తం రేకులను పగలు కొట్టుకుంటూ వెళ్ళి ఇంకా లోపల మొత్తం నలుగురు ఉన్నారు అంటున్నారు. ఆ చివర అది ఎటు సైడ్ ఉన్నది మాకు ఇంకా కనబడలేదు.
ఎంతమంది ఉన్నారో అవకాశం తెలియదండి. ప్రస్తుతానికి ఇద్దరు ఉన్నారని అనుకుంటున్నాము. 6 మందిని షిఫ్ట్ అవుట్ చేశాము, ఇద్దరు ఉన్నారని అనుకుంటున్నాము. అంటే చెప్పలేకపోతున్నారు వాళ్ళు రాత్రి ఇంట్లోనే ఉన్నారా బయటకు వెళ్ళారా. But anyway we're still assuming ఇద్దరు ఉంటారని అనుకుంటున్నాము. 15 మీటర్స్ లోపల ఉండే ఇళ్ల వాళ్ళందరినీ కూడా వెకేట్ చేయించేస్తున్నాం. బుడమేరు ప్రాంతంలో కూడా ఎక్కువగా ఉంది. విజయవాడలో కొండ చర్యలు ఉండే వాళ్ళ దగ్గర అండ్ మా రూరల్ ఏరియా కూడా మైలవరం అక్కడ నేషనల్ హైవే కట్ అయిపోవడం అవన్నీ జరుగుతున్నాయి కాబట్టి ఎంతమందిని అవసరమైనా స్కూల్స్లోకి వాటి కమ్యూనిటీ హాల్స్లోకి షిఫ్ట్ చేసి వీళ్ళు టేక్ కేర్. కొండ వాళ్ళు ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా దయచేసి మున్సిపల్ కార్పొరేషన్కి తహసీల్దార్స్కి కోఆపరేట్ చేసి ఈ రోజు మీ ఇల్లు ఖాళీ చేసి కమ్యూనిటీ హాల్స్లో ఉండాల్సిందిగా కోరుతున్నాం. అవును, కొంచెం వాటర్ ఆగితే తప్ప డీవాటరింగ్ చేయలేమండి. వర్షం ఆగితే తప్ప, because అది డీవాటర్ చేసినా వెనక్కి కొడుతోంది, నదిలో కూడా నీళ్లు ఉన్నాయి కాబట్టి. సో డీవాటరింగ్కి though we have the equipment ready, since వర్షం ఆగలేదు కాబట్టి it is taking time.